మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థ ఏర్పాటుకు కారకులైన కీర్తిశేషులు వట్టిప్రోలు కోటేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి భర్త గారు మోహన్ రావు గారు, కూతురు నాగమణి గారు, మనవరాలు ప్రసన్న తిరుమల శెట్టి గార్ల సహకారంతో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థ నుండి కోటేశ్వరమ్మ గారి పవిత్రాత్మక శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన మోహన్ రావు గారికి, నాగమణి గారికి, ప్రసన్న తిరుమల శెట్టి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. Koteswaramma గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశలు ఎల్లవెల్ల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you అండి, thank you so much. ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమానికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థ ఎంతో సహాయంగా ఉంటుంది. వారికి వారి టీం సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much.